Hi friends, welcome my channel Durga Abhiruchi. మీ అందరికీ అయితే భోగి శుభాకాంక్షలు. ఇప్పుడైతే అమ్మమ్మల చిన్ననాటి కాలం గురించి అయితే మాట్లాడుకుందాం. అప్పుడంటే ఇల్లంతా చుట్టాలతో చాలా సందడిగా ఉండేదంట. భోగి మంట మీద అయితే నీళ్లు కాచుకుని నలుగు పెట్టుకుని స్నానం చేసేవాళ్ళు. సరదాగా గాలిపటాలు ఎగరేసి అంతాక్షరి ఆడి అందరూ ఫ్యామిలీ అంతా కూర్చుని భోంచేయడం, పిండి వంటలు వండుకోవడం చాలా సరదాగా ఉండేవాళ్ళు. పగోడికి కష్టం వచ్చిందంటే ఆ కష్టమేదో నాకే వచ్చింది అన్నంతగా బాధపడేవాళ్ళు. ఆ రోజుల్లో ఎక్కువ శాతం ఉమ్మడి కుటుంబాలు. ఆ రోజుల్లో భార్యాభర్తల అనుబంధమైన, అత్తాకోడళ్ళ అనుబంధమైన, అన్నదమ్ముల అనుబంధమైన. అప్పుడున్న కాలంలో మెయిన్ ఏంటంటే ఫుడ్డు. అంతా అప్పుడు హెల్తీ ఫుడ్డే. పచ్చి పులుసు అంటే అబ్బా పచ్చి పులుసు అనేవాళ్ళు. పులుసులు కూరలు ఎక్కువగా తినేవాళ్ళు. దిబ్బరొట్టి, మినప దిబ్బరొట్టి వేస్తే చాలా ఇష్టంగా తినేవాళ్ళు. అప్పటి రోజుల గురించి అయితే మనం తెలుసుకున్న విషయాలు. ఇప్పటి రోజుల గురించి అయితే మనకు ఎవరో చెప్పక్కర్లేదు, మనం రోజు చూసే విషయాలే. ఇప్పుడున్న జనరేషన్కి అయితే పండగ వచ్చిందంటే కొత్త బట్టలు కొనుక్కున్నామా, సంక్రాంతి అయితే భోగి మంట వేసామా, ఈ రెండు విషయాలంటూ తెలుసు. నచ్చిన టిఫిన్ చేయించుకున్నామా, తిన్నామా. ఇంకా ఆ తర్వాత ఏముంది, ఒకళ్ళ రిమోటు ఒకళ్ళ ఫోను చేతితో పట్టుకుని ఫోన్లో చుట్టాలందరికీ విష్ చేసామా, ఫ్రెండ్స్కి రెండు సెల్ఫీలు తీసి వాట్సాప్లో పెడతారు, హాయ్ బాయ్ అంట. ఇవన్నీ చేశాక ఇంకేముందే, కొత్త సినిమా ఏదన్నా రిలీజ్ ఉంటే సినిమాకి మాత్రం వెళ్తారు. ఇప్పుడైతే అనుబంధాలు లేవు. ఇప్పుడు అయిన వాడికి ఆపదొచ్చిందంటేనే మనం వెళ్ళామంటే ఆపద మనకు చుట్టుకుంటుందేమో అని దూరం జరిగే ఫ్యామిలీలే ఎక్కువ ఉన్నాయి. ఇక ఫుడ్ విషయానికి వస్తే మార్నింగ్ లెగిసిన కాడి నుంచి ఈవినింగ్ డిన్నర్ దాకా ఆయిల్ ఫుడ్డే అంతా. అదే ఇప్పుడు పులుసు కూరలు చేసామనుకో, చేసుకున్నావు కదా నువ్వే తిను అంటారు. ఇక పచ్చి పులుసు అనుకో, ఆ పిచ్చి పులుసు ఏదో నువ్వే తిను మాకు వద్దంటారు. ఇప్పుడున్న జనరేషన్ అయితే ఫ్రైలు చేసుకున్నామా, ఎగ్ రైస్ చేసామా, ఫ్రైడ్ రైస్ చేసామా, ఎగ్ నూడిల్స్ చేసామా, ప్రతిదీ ఆయిల్ ఫుడ్డే. ఇప్పుడున్న ఫ్యామిలీలో నలుగురైనా కలిసి భోంచేయట్లేదు, భార్యాభర్తే కలిసి భోంచేయట్లేదు. ఇక జాయింట్ ఫ్యామిలీస్ లేనే లేవు. ఫోన్ చేసి ఎలా ఉన్నారో బాగున్నారా అని మాట్లాడే తీరికే లేదు. ఇప్పుడున్న జనానికైతే స్వార్థం పెరిగింది. కలియుగం మునిగిపోవడం అంటే ఏంటో కాదు, స్వార్థం. నేనే బాగుండాలి, నేను మాత్రమే బాగుండాలి అన్న స్వార్థం. మనిషికే కాదు స్వార్థం, దేవుడికి కూడా వచ్చింది. ఎందుకంటే ఇప్పటికి కూడా లేనివాడిని తొక్కి ఉన్నవాడినే పైకెత్తుతున్నాడు. నేనైతే అప్పటి రోజులు మళ్ళీ ఇప్పుడు రావాలని అయితే కోరుకుంటున్నాను. అప్పుడు రోజులు ఇప్పుడు వచ్చేయాలంటే వచ్చేయు. మనిషి మారాలి, మనిషిలో ఉన్న స్వార్థం తీసి మంచితనం రావాలి.
మనమైతే అప్పటి రోజుల గురించి చెప్తే తెలుసుకున్నాం. మన పిల్లలకి చెప్పేవాళ్ళు కూడా ఉండరు. ఎందుకంటే మనం తినే ఫుడ్కి ఈరోజు రేపు అయితే షుగర్లు, బీపీలు, హార్ట్ అటాక్లు, ఎవరు ఎప్పుడు పోతారో తెలదు. ఇప్పుడున్న జనరేషన్కి అయితే లేనివాడికి కష్టం పెరుగుతుంది, ఉన్నవాడికేమో డబ్బు పెరుగుతుంది. అప్పటి రోజులు మళ్ళీ తిరిగి రావాలంటే మెయిన్ మనలో స్వార్థం పోవాలి. ఇవన్నీ చెప్పుకున్న తర్వాత ఏంటంటే నాకు తెలిసింది నా వీడియో ఎండుకొచ్చింది. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పింది రైటా రాంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.